య మంగళాయ సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 శ్రీవరాహల నృసింహస్వామి వారి సన్నిధానంలో శుద్ధ విధియ శనివారం ఆర్ద్ర నక్షత్రం జూన్ ఎనిమిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుచేదించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన విషయం చేసి సంప్రదాయ వస్తు ధారణతో సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతర ఆరాధనలో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ పారాయణం దివ్య ప్రబంధ సేవ కాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం కృష్ణపురాణం క్షేత్రమహాత్మ ప్రాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం బలిహరణం అయిన తర్వాత మఘళళాశాస్త్రం చేరగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో శాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం అవుతుంది ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత కడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ సుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన్ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది ఆర్ద్రాప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకారం ఈ సమయంలో ఉంటుంది పన్నెండు పావు గంటల నుంచి రెండు గంటల వరకు రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపులు చేయడం జరుగుతుంది మూడు గంటల నుంచి ఏడు గంటల వరకు సర్వదర్శనం ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాబోరు వారు దానికి తగిన రుసు సంప్రదాయ వస్త్రధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం তোমি গন্ত সেব কবাট বন্ধন তো এই না কার্যক্রম সুস্পনও তুলে